హలో అండి అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. సాధారణంగా శివుడు మనకు లింగ రూపంలో దర్శనమిస్తాడు. అయితే కొన్ని క్షేత్రాలలో మాత్రం విగ్రహ రూపంలో ఉంటాడు. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న క్షేత్రంలో పరమశివుడు విగ్రహ రూపంలోనే కాక శీర్షాసనంలో ఉంటారు. ఆయన పక్కనే పార్వతీదేవి నెలల పసికందు అయిన కుమారస్వామిని తన ఒడిలో లాలిస్తూ ఉంటుంది. వీరి ముగ్గురు ఒకే పనివట్టం మీద ఉండటం మరొక విశేషం. ఇటువంటి విలక్షణ క్షేత్రం ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలన్న విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. నేను మీ నుంచి కోరుకునేది ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ త్రీ కేకి చాలా దగ్గరలో ఉంది, అదంతా మీ చేతిలో ఉంది. కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో యనమదూరు అనే గ్రామంలో ఉంది. పంచరామ క్షేత్రాల్లో ఒకటైన భీమవరంకు కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఈ క్షేత్రం ఉంటుంది. ఈ గ్రామంలోని దేవాలయాన్ని శ్రీ శక్తీశ్వర స్వామి దేవాలయం. దీనిని తూర్పు చాళుక్యులు నిర్మించినట్లు ఇక్కడ లభిస్తున్న చరిత్రాత్మక ఆధారాల వల్ల తెలుస్తోంది. ఈ క్షేత్రానికి రెండు స్థల పురాణాలు ఉన్నాయి. మొదటిది, యముడు తన కర్తవ్య నిర్వహణ విషయంలో విరక్తి చెంది తనకు మోక్షం ప్రసాదించవలసిందిగా శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీ పేరు మీద ఒక గ్రామం, అందులో ఒక శివాలయం వెలుస్తుందని, అప్పుడు నీపై ఉన్న అపరాధం తొలగిపోయి నిన్ను కూడా దేవతల మాదిర్లా జీవులు కొలుస్తారని అభయమిస్తాడు. అదే యనమదూరు గ్రామం, అందులో వెలిసిన దేవాలయమే ఈ శక్తీశ్వర స్వామి దేవాలయం. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే దీర్ఘ రోగాలకు ఉపశమనం కలుగుతుందని భక్తుల నమ్మకం. రెండో కథనం ప్రకారం శంబీరుడు అనే రాక్షసుడు ప్రజలను తీవ్ర హింసలకు గురి చేస్తూ ఉంటాడు. దీంతో మునులు యమధర్మరాజు వద్దకు వెళ్ళి తమ బాధలు చెప్పుకుంటారు. చిత్రగుప్తుడి ద్వారా శంబీరుడి ఆయువును యముడు లెక్కిస్తాడు. శంబీరుడి ఆయువు త్వరలో తీరిపోతుందని, దీంతో అది త్వరలో ఆ రాక్షసుణ్ణి సంహరిస్తారని యముడు వారికి చెప్తాడు. అయితే శంబీరుడు ఈశ్వరుడికి పరమ భక్తుడు. గతంలో ఈశ్వర ఆజ్ఞ ప్రకారం ఈశ్వరుడి భక్తులను సంహరించాలంటే ముందుగా ఈశ్వరుడి అనుమతి తీసుకోవాలి.
దీనిని గుర్తుంచుకున్న యముడు యనమదూరులో ఘోర తపస్సు చేసి ఉన్న ఫలంగా ప్రత్యక్షం కావాలని, లేదంటే లోక వినాశనం తప్పదని యోగమాయ ద్వారా శివుడికి చేరవేస్తాడు. ఆ సమయంలో శివుడు శీర్షాసనంలో తపస్సు చేస్తుంటాడు. ఆయన పక్కనే పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో లాలిస్తుంది. దీంతో పార్వతికి విషయం చెప్పి పరమశివుడు అదే స్థితిలో యముడికి ప్రత్యక్షమవుతాడు. అందువల్లే ఇక్కడ శివుడు శీర్షాసన స్థితిలో కనిపిస్తాడని శివపురాణం చెప్తోంది. శంబీరుణ్ణి సంహరించడానికి పరమశివుడు యముడికి అనుమతి ఇవ్వడమే కాకుండా ఇకపై తాము ఇక్కడే ఇదే స్థితిలో భక్తులకు దర్శనమిస్తానని శివుడు తెలిపాడు. అదేవిధంగా ఇక్కడ ఒకే పీఠంపై పార్వతీ పరమేశ్వరుడు, కుమారస్వామి కొలువై ఉంటారు. ఈ ప్రాంతాన్ని సందర్శిస్తే దీర్ఘ రోగాలు నయమవుతాయని కూడా ఇక్కడి పూజారులు చెప్తున్నారు. yanamaduru శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయానికి తొంభై కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి విమానాశ్రయం ఉంది. ఇక్కడి నుంచి యనమదూరు క్యాబ్, ట్యాక్సీ లేదా ప్రభుత్వ ప్రైవేటు బస్సులలో చేరుకోవచ్చు. ఇక ఆలయానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే భీమవరం రైల్వే స్టేషన్ ఉంది. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, గుంటూరు, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లు ఇక్కడ ఆగుతాయి. భీమవరం నుంచి ప్రభుత్వ, ప్రైవేటు బస్సులతో పాటు షేరింగ్ ఆటోలు కూడా యనమదూరు శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయానికి చేరుకుంటాయి. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే శ్రీ యనమదూరు శక్తీశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.